ఓం శ్రీ మాత్రే నమః. రేపటి నుండి 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో ఈ మూడు రాశుల వారికి జరగబోయే సంఘటనలు. అసలు ఆ మూడు రాశుల వారు ఎవరు, అలానే ఆ మూడు రాశుల వారికి జరగబోయే సంఘటనలు ఏంటో తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ మూడు రాసుల వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మొదటగా మూడు రాసులు చూసుకున్నట్లయితే మొదటిది తులారాశి, రెండవది మేషరాశి, అలానే మూడవ రాశి వృశ్చిక రాశి. ఈ మూడు రాశుల వారికి కూడా 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఈ సంఘటనల వల్ల మీ జీవితంలో అనుకోని మార్పులు ఉంటాయి. అలానే ఈ మూడు రాశుల వారికి కూడా ఈ సమయంలో గ్రహాల యొక్క సంచలనంలో ఏర్పడినటువంటి చిన్న చిన్న మార్పుల కారణంగా ఖచ్చితంగా అదృష్టం అయితే ప్రారంభం కాబోతుంది. ఆ అదృష్టాన్ని మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఈ మూడు రాశుల వారికి చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశుల వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశుల వారికి వ్యాపారంలో చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా తులారాశి వారికి నూతన పెట్టుబడులు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. నూతన ప్రారంభాలు కూడా బాగా కలిసి వస్తాయి. కాబట్టి అటువంటి ఉద్దేశాలు ఏవైనా ఉన్నట్లయితే ఈ సమయంలో ఎలాంటి సందేహం లేకుండా ప్రారంభించుకోవడం మంచిది. మేషరాశి వారికి మాత్రం ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలపైన దృష్టి పెట్టుకోవడం మంచిది. వీరికి నూతన ప్రారంభాలు కానీ నూతనంగా ఏవైతే వ్యాపార పెట్టుబడులు కానీ అంతగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. తులారాశి వారికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది పెట్టుబడుల విషయంలో. వృశ్చిక రాశి వారికి కూడా పెట్టుబడులు అన్నీ బాగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. వారికి వ్యాపారంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా బయటపడడం జరుగుతుంది. అయితే ఈ మూడు రాశుల వారిలో కూడా ఒక లక్షణం అనేది మనకి కామన్గా కనిపిస్తుంది. ఈ మూడు రాశుల్లో కూడా పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నట్లయితే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం మూడు రాశుల వారిలో కనిపిస్తుంది. అలానే ఎప్పుడు కూడా ఎవరి దగ్గర చేయి చాచి ఆశించడానికి అస్సలు ఇష్టపడరు. తమ పనులు తామే చేసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక పారిశ్రామిక రంగ పరంగా చూసుకున్నట్లయితే పరిశ్రమల పరంగా తులారాశి వారికి మేషరాశి వారికి బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల్లో అనుకున్న విధంగా పనులన్నీ కూడా పూర్తవుతాయి. అలానే ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం, టెక్నాలజీని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. వృశ్చిక రాశి వారికి మాత్రం కొంచెం పరిశ్రమల విషయంలో మిశ్రమంగా ఉండబోతుంది. కాబట్టి పారిశ్రామిక రంగపరంగా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏవైతే చిన్న చిన్న సమస్యలను వదిలేసి ఉంటారో అవే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అతిపెద్ద సమస్యలుగా తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశులకు సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకు మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించిన విద్యార్థులు మాత్రం కొంచెం అధికంగా శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. బద్ధకం అనేది పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. తర్వాత చేద్దామని వాయిదా వేసేటువంటి భావన ఏదైతే ఉందో దీనివల్లే మీరు పొందేటువంటి అద్భుతమైన ఫలితాలు సైతం మీ చేతులారా చేజార్చుకోవడం జరుగుతుంది. కాబట్టి మేషరాశికి సంబంధించిన విద్యార్థులు మాత్రం కొంచెం అధిక సమయాన్ని విద్యపై కేటాయించుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు రాశుల వారికి కూడా విదేశీయానం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశులకు సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం ముగ్గురికి అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రమోషన్ విషయంలో కానీ ఇంక్రిమెంట్ల విషయంలో కానీ ఖచ్చితంగా అనుకూలమైన మార్పులు ఉంటాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ఎంతో కాలంగా ఉద్యోగ ప్రదేశంలో ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తుల నుండి విముక్తి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశికి సంబంధించిన వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఆటంకాలతో బాధపడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారిని చూసుకున్నట్లయితే వీరు ఖచ్చితంగా చక్రం తిప్పబోతున్నారు. ఉద్యోగ ప్రదేశంలో ప్రత్యేకమైన గౌరవాన్ని సంపాదించుకుంటారు. అలానే మీరు చూపించేటువంటి ప్రతిభకు కొన్ని ప్రత్యేకమైన అవార్డులు, బిరుదులు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశులకు సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు మాత్రం కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. అయితే వృశ్చిక రాశికి సంబంధించిన కళాకారులకు మాత్రం అధిక ధన వ్యయం ఉంటుంది. ఆదాయం అయితే వస్తుంది కానీ దాన్ని సరైన మార్గంలో ఖర్చు పెట్టలేకపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అనవసర వ్యయాలు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మూడు రాశుల వారు కూడా రాజకీయాల్లో ఖచ్చితంగా అనుకూలమైన మార్పులు, ఫలితాలతో ముందుకు సాగుతారు. అలానే రాజకీయ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా ఎంతో తెలివిగా తీసుకుంటారు. వృశ్చిక రాశి వారికి, మేష రాశి వారికి ఉన్న వాక్ చాతుర్యం కారణంగా రాజకీయాల్లో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగానే కాకుండా ఆర్థిక పరంగా కూడా తులారాశి వారి ఈ సమయంలో ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే చూడడం జరుగుతుంది.
ఇక ఈ మూడు రాశులకి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే తులారాశి వారి కుటుంబ పరంగా మాత్రం వివాదాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. ప్రతి చిన్నదానికి కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మీరు చెయ్యలేనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్కువగా ప్రస్తావించి బాధ పెట్టడం జరుగుతుంది. ఎంత చేసినప్పటికీ కూడా వాటిని పట్టించుకోకుండా వారికి జరిగినటువంటి చిన్న చిన్న లోట్ల గురించి మిమ్మల్ని దెప్పి పొడవడం ఇటువంటివన్నీ కూడా అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ వంతు బాధ్యత మీరు నిర్వర్తించి మిగిలిన వారికే వదిలేయడం మంచిది. ఎక్కువగా ఆలోచించిన మానసికంగా ఆవేదన తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదు. వృశ్చిక రాశి వారికి, మేష రాశి వారికి కుటుంబ పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. కుటుంబంలో అనుకున్న రీతిలో సపోర్ట్ అనేది ఉంటుంది. ఈ రాశి వారి కుటుంబం ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో అలానే స్నేహితులకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా మేష రాశి వారు స్నేహానికి అధికంగా విలువనిస్తారని చెప్పుకోవచ్చు. నిరంతరం కూడా స్నేహితులతో సమయాన్ని గడపడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ మూడు రాశుల వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి 100కి 100% శుభవార్తలు అయితే వినబోతున్నారు. గృహ విషయంలో వృశ్చిక రాశి వారికి, తులారాశి వారికి బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. మేష రాశి వారికి మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి ఈ మాసం అంతా కూడా అద్భుతంగా అయితే ఉండబోతుంది. వృశ్చిక, తులా రాశుల వారు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశుల వారికి ఆర్థిక పరంగా అయితే ఖచ్చితంగా ప్రణాళికల పరంగా ఖర్చులు జరిపినట్లయితేనే మీకు మాస చివరిలో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు బాగానే కలిసొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓకే అండి, మూడు రాసుల వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ మూడు రాసుల వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.